కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణానికి ఎమ్మెల్యే కె శ్యామ్ బాబు త్రాగునీరుని దాదాపుగా 3200 మీటర్ల పైప్ లైన్ నీరును నిల్వ ఉంచడానికి 2,50,000 లీటర్ల సామర్థ్యం ఉన్న ట్యాంకును ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఈ నీటిని పత్తికొండ ఎస్సీ కాలనీ మరియు కొండగిరి, పాతపేట పలు ప్రాంతాలకు నీరు అందించడం జరుగుతుందని, పత్తికొండ పట్టణంలో రాబోయే రోజులలో నీటి కొరత లేకుండా చూస్తానని, అందుకే పందికోన రిజర్వాయర్ నుండి పత్తికొండ చెరువుకు సమృద్ధిగా నీరును పంపామని ఆయన తెలియచేయడం జరిగింది.
సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిం సముద్రేంత విశ్వశంభువం పద్మకోశ పతిం విశ్వస్యాత్మేశ్వరాయణ పరోర్జ్యోతిరాత్మనారాయణ పరః నారాయణ పరోర్ధ్యాత ధ్యానం నారాయణ పరః యచ్చ కించితమవ్యయం కవిగుం సముద్రేంత విశ్వశంభువం పద్మకోశప్రాభ్యముపరితిష్టతే జ్వాలవాలకులం భాతి విశ్వస్యేతంత సంతరగం శిలావిస్తులం భద్రాకోశ సన్నిభం పదిం విశ్వస్యాయతనం హరిం విశ్వమేవే అనంతమవ్యయం కవిగుం సముద్రేంత విశ్వశంభువం పాతేః ధ్రువంచ ఇంద్ర పట్టుకో పట్టుకో పట్టుకో.
ఈఓ గారు,
తదేవ లక్ష్మీపదే పరామే.
ఈరోజు చాలా శుభదినం. మనకి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత పత్తికొండలో ఈఓ గారి ఆధ్వర్యంలో మేము ప్రతి ఒక్క ఇంటికి కూడా ఎవ్రీ ఆల్టర్నేట్ డే నీళ్ళు ఇవ్వడానికి మేము ఒక సంకల్పం పెట్టుకుంటున్నాం. అది దాంట్లో సక్సెస్ అయ్యాము. దానికి తోడుగా ఇప్పుడు ఒక కొత్త సంపు, ఒక వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్ అక్కడ ఒకటి కొత్తపల్లి కాడ ఒకటి ఓపెన్ చేయడము, అక్కడ నుంచి వాటర్ ఇక్కడ రావడము, సంపులో పెట్టడము. మరి ఈ సంపు నుంచి అంటే కొండ ప్రాంతాలు మన ఫర్ ఎగ్జాంపుల్ మన కొండగిరి కాడకి, మరి ఆ బెల్ట్ ఏదైతే చక్రాల సైడ్కి బెల్ట్ ఏదైతే ఉందో ఆ బెల్ట్కి మొత్తానికి కూడా వాటర్ కొంచెం షార్టేజ్ ఉంటుండేది. మరి ఈ సంపు వలన మనం డైరెక్ట్గా తీసుకుని వచ్చి వాటర్ ఇక్కడ పెట్టి ఫిల్టరైజ్ చేసేసి అక్కడ నుంచి ఫిల్టర్ అయ్యి ఇక్కడ వాటర్ వచ్చి ఇక్కడ పెట్టి ఈడ నుంచి ఏదైతే మల్టిపుల్ సంప్స్ ఉన్నాయో అన్నిటికీ పంపు చేసి ప్రతి ఒక్క రోజు మామూలుగా పట్టణాలలో ఏదైతే ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో నీళ్ళు వస్తాయో ఆ సాధన కోసము అంటే ఆ అట్లా ప్రతి ఒక్కరికి పట్టణం టైప్లోనే water compulsory day to day రావాలని చెప్పి ఒకటి సంకల్పం పెట్టుకొని ముందర పోయాము. మరి చాలా సక్సెస్ అవుతున్నాం దీంట్లో. మరి ఈ సంపు ఓపెన్ చేయడం వల్ల ఎవ్రీ డే యూసేజ్ ఇదంతా కూడా మీకు ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము. మరి ఇదే కాకుండా ఇక్కడ నుంచి పత్తికొండలో మేము ఇంకా కొన్ని ఆలోచించి పెట్టుకున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ పార్వతీకొండ అని చెప్పి ఇక్కడ ఉంది. ఆ పార్వతీకొండను కూడా మేము ఇక్కడ డెవలప్ చేసి ఒక పార్క్ మాదిరి తయారు చేయాలని చెప్పి అక్కడనే పార్వతీకొండ పైననే మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ హాయిస్ట్ చేయడానికి ఒక పెద్ద స్తంభం పెట్టి అక్కడ మేము ఆ స్తంభం పెట్టేది నా సొంత నిధులతో మేము అనుకున్నాము. మరి పార్క్ వచ్చి గ్రామ పంచాయతీ నిధులతో చేయాలని చెప్పి మరి ఆ సైడ్ కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే టౌన్ ఒక సైడ్ డెవలప్ అయ్యకుండా పోతుంది, కానీ అవతల సైడ్కి ఆదోని రోడ్డుకి వచ్చే లోపల చాలా తక్కువ అవుతుంది. సో ఈ నిర్ణయం తీసుకున్నాము. పత్తికొండకి కె కృష్ణమూర్తి గారు అప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు వాటర్ ప్రాబ్లం అనేది అప్పుడు నోటీస్ చేశాము. అప్పుడు దాకా ఎవరు కూడా ముందరికి వచ్చి చెప్పేటోళ్ళు కాదు. ఆ వాటర్ ప్రాబ్లం నోటీస్ చేసిన తర్వాత హంద్రినేవా నుంచి మనం అడవిలో నుంచి పైప్ లైన్ తీసుకుని వచ్చి ఇక్కడ వాటర్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ కాలంలో ఎంత కష్టపడినామో మాకు బాగా తెలుసు. మరి గత 5 ఏళ్ళుగా ఏదైతే లైన్ ఉందో దాన్ని డెవలప్ ఏమి చేయకుండా, దాన్ని మెయింటెనెన్స్ కూడా లేకుండా చాలా చండాలంగా అయింది. ఊర్లలో పత్తికొండ గ్రామంలో నీళ్లు ఓపెన్ చేస్తే ఆ పురుగులు కూడా వచ్చే కాలం కూడా ఉండేది. అట్లా లేకుండా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ ఫిల్టర్ బెడ్లన్నీ మార్పియడము, మరి ఇప్పుడు ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధుల ద్వారా మరి కొత్త ఫిల్టర్ బెడ్లు వగర వగర అన్ని కూడా చేసుకుంటూ వస్తున్నాము. మరి పత్తికొండకి మంచి కాలము. ముందు పత్తికొండకి అమ్మాయిలు ఇవ్వడానికి కూడా భయపడుతుండేదంట. అబ్బా ఇక్కడికి ఇస్తే అమ్మాయిలు బిందెలు మోయాలా, నీళ్లు తెచ్చుకోవడానికి కడవలు మోయాలా అని చెప్పి ఒక ఆలోచన ఉంటుండేదంట. మరి అలాంటి ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరికి పట్టణంలో ఏదైతే రోజుకి నీళ్ళు వస్తాయో ఆ ప్రకారంగా మేము తయారు చేశాము. దీనికోసము సహాయపడిన ఏఈలు, డిఈలకు అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటా, మరి కాంట్రాక్టర్ గారికి కూడా మరి మంచి పని చేశారు. ఇంకా కొంచెం ఫాస్ట్గా చేయాల్సింది, బట్ స్టిల్ సమ్మర్ రాకముందరనే ఇది ఏదైతే మనం అచీవ్ చేసామో చాలా మంచి ప్రయోగం అవుతుంది ఇది మనకి. ఎందుకంటే సమ్మర్లో మనకు అందరికి తెలుసు మామూలుగా బోర్లు ఎండిపోవడాలు అవి ఇవి జరిగేది. కానీ హంద్రినేవా జలాలు ఈసారి పత్తికొండ చెరువులో మనము ఆల్మోస్ట్ ఒక 30 ఇంచెస్ దాకా మనము తీసుకొని వచ్చి ఆడ పోయడం జరిగింది. మరి ఆడ హంద్రినేవా జలాలు అక్కడ పోయడంతో ఇక్కడ గ్రౌండ్ వెల్ అండర్ గ్రౌండ్ ఈ వాటర్ లెవెల్స్ అన్ని కూడా పెరగడము, దానితో మామూలుగా ప్రైవేట్ బోర్లు ఉంటే ఆ బోర్లకి, రైతులు ఉంటే రైతులకి ఎన్నో ఏళ్ల తర్వాత పత్తికొండ ఆయకట్టు మరి లైన్లోకి వచ్చింది. మీరు అందరూ నోటీస్ చేసినారో లేదో, ఇది పత్తికొండ ఆయకట్టు చాలా ఏళ్ల తర్వాత వాళ్ళు పొలాలు చేసుకుంటున్నారు. మరి ఇవన్నీ కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా జరిగినాయి. మరి గత 5 ఏళ్ళు కూడా మనము ఒక్కసారి ఆలోచించుకొని తెలుగుదేశానికే మనం పెట్టింటే ఇప్పుడు దాకా ఈ 5 ఇయర్స్ కూడా మనం కష్టపడకుండా చాలా బ్రహ్మాండంగా ఉంటుండేది. మరి రాబోయేది చాలా మంచి కాలము. ఒక్కొక్కటి టేకప్ చేస్తున్నాము, ఒక్కొక్కటి చేసుకొని బ్రహ్మాండంగా తీర్చుకుంటూ వస్తున్నాము. మరి ఈరోజు నా చేతుల ద్వారా ఇది ఓపెన్ చేసినందుకు చాలా సంతోషం.